Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. మరి ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈరోజు ఏంటంటే నేను ఒక టార్గెట్ పెట్టుకున్నానండి. 7 బ్లౌజులు, అంటే 7 బ్లౌజులు అని ఎంత టైంలో కుట్టగలలో ఒకసారి చూద్దామని చెప్పి వరకే టైం పెట్టుకున్నాను అనమాట. కానీ మీతో కూడా షేర్ చేసుకొని ఒక వీడియో పెడితే బాగుంటుందని చెప్పి నేనైతే 7 బ్లౌజులు కట్ చేసి గమ్ముతో అతకడానికంటే అన్నీ అతకడానికి కుదరలేదండి. ఫ్రంట్ భాగం కొన్ని, ముందు బ్యాక్ పార్ట్ అనేది మాత్రమే జాయింట్ చేశాను కొన్నిటికి అది కూడా లేదనమాట. అయితే ఈ బ్లౌజులు ఏంటంటే అన్ని ముక్కలు జాయింట్లు అండి, బాగా హెవీ సైజ్ అనమాట. అంటే దగ్గర దగ్గరగా 40 సైజ్ అనమాట బ్లౌజు. అయితే కొంచెం పొడుగు ఎక్కువ అనమాట, దగ్గర దగ్గర 17 ఇంచులు పొడుగు హైట్ అనమాట. అయితే ఈ బ్లౌజులు ఎలా స్టిచ్ చేసుకున్నాను, ఎంత టైంలో స్టిచ్ చేశాను అనేది మీకైతే చూపిస్తాను. ఇప్పుడు నేను కరెక్ట్గా పావు తక్కువ 11 అయిందండి నేను మిషన్ ఎక్కాను. అలా మిషన్ ఎక్కి చక్కగా టక్ టక్మని ఒక్కొక్క బ్లౌజు, నాకు ఒక్కొక్క బ్లౌజ్ వచ్చి ఒక్కొక్కటి అరగంట పట్టింది, ఒక్కొక్కటి కొంచెం అరగంట కంటే ఎక్కువ కూడా పట్టింది అనమాట. ఎందుకంటే అన్నీ జాయింట్లు, ఆ జాయింట్లు అవడం వల్ల ఏంటంటే ఆ జాయింట్స్ అన్నీ జాయింట్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం టైం పట్టింది. అలాగే కొన్నన్ని నేను జాయింట్ చేశాను గమ్ముతోని, కొన్ని అయితే జాయింట్ చేయలేదనమాట. అంటే కుదరలా. నేను ఏం చేశానంటే ఇంటికి వెళ్ళేటప్పుడు కత్తిరి మర్చిపోయి వెళ్ళా, 2 కత్తిరలు ఇక్కడ మిషన్ దగ్గర వదిలిపెట్టేశాను, అప్పుడు నాకు కుదరలేదు. ఇదిగోండి హ్యాండ్, ఆ హ్యాండ్ కూడా ఇప్పుడు జాయింట్లు పడతాయి చూడండి. ఎన్ని పీసులు జాయింట్ వేయాలంటే లైనింగ్కి వేయాలి, మెయిన్ ఫ్యాబ్రిక్కి వేయాలి, ప్రతి దానికి కూడా. అలాగే ఫ్రంట్ భాగాల్లో కూడా జాయింట్లు వేయాల్సి వచ్చింది. అయితే నేను చక్కగా బ్లౌజులు అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. అలా స్టిచ్ చేసుకుంటూ నేను ఒక్కొక్క బ్లౌజు కొంచెం కొంచెం పెట్టానండి, అంటే మీకు తెలియాలి కదా దానికోసం అని చెప్పేసి. ఈ 7 బ్లౌజులు నేను దగ్గర ఎంత టైం నుంచి 10 నిమిషాలు తక్కువ 11 అయిందండి నేను కరెక్ట్గా మిషన్ ఎక్కి. అప్పుడు మళ్ళీ దారాలు పోసుకొని దారాలు తీసుకొని అన్నీ చేసారు. దగ్గర దగ్గర 11:15 అయిపోయిందనమాట. అయితే నేను అలా ప్రతి ఒక్కటి కూడా తీసుకొని స్టిచ్చింగ్ చేసుకొని అన్ని జాయింట్లు చేసేసి చూడండి అలా చక్కగా స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక బ్లౌజ్ అనేది కొంచెం చూపిస్తున్నాను, ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క పార్ట్ అనేది చూపిస్తున్నాను అనమాట. అంటే ఆ రోజుదే నేను మొన్న నిన్నే పెట్టాలనుకున్నాను, కానీ నాకు కుదరలేదనమాట. అందుకే నా బ్లాక్ అనేది ఈరోజు పెడుతున్నాను. నేను నెమ్మటే పెడదాం అనుకుంటే అసలు నాకు నైట్ నిద్ర విపరీతంగా వచ్చేసి నేను ఇంకా పెట్టలేకపోయాను అనమాట. అలా చూడండి ఇప్పుడు జాయింట్ చేసేసాను అనమాట. అలా ప్రతి బ్లౌజ్ అయితే నాకు ఎన్నింటి వరకు అయ్యాయి అనేది కూడా నేను లాస్ట్లో చెప్తాను. అంటే నేను ఎంత టైము మళ్ళీ భోజనంకి వెళ్ళాను, ఎంత టైం ఉన్నాను, వచ్చినాక ఎంత టైం నేను స్టార్ట్ చేశాను, ప్రతిదీ కూడా నేను చెప్తాను, వినండి చూడండి.
అలా నీట్గా జాయింట్ చేసుకొని ఆ పీస్ కూడా మళ్ళీ అంటే అక్కడ తక్కువ ఉందండి క్లాత్, ఇంకా నేను అలా జాయింట్ చేసుకుంటూ ప్రతిదీ కూడా పెట్టాను అనమాట. కొంచెం ఈ జాకెట్ కొంచెం ఎక్కువ చూపించాను, మిగతా ఏ బ్లౌజ్ కూడా కొంచెం తక్కువే చూపించానండి. చూడండి, వీడియో నచ్చితే మాత్రం వీడియో స్కిప్ చేయొద్దు, ఒకసారి చూడండి ప్రతిదీ కూడా నేను అసలు స్టిచ్ చేశానా లేదా అనేది మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఒకసారి చూస్తే మీకే అర్థమైంది. అందుకని చెప్పేసి నేను ఇలా ఆ 7 బ్లౌజులు ఎంత టైంలో స్టిచ్ చేశానో మీకు కూడా అర్థమవుతుంది కదా, నేను ఎంత టైం వేస్ట్ చేశానో ఎంత అనేది. తర్వాత నేను ఆ 7 బ్లౌజులు అక్కడ ఆ టైంతో అయిపోయిన తర్వాత నేను ఇంకో ఫ్రాక్ కూడా కుట్టాను అనమాట. చూడండి, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ నేను 7 గంటలకల్లా ఇంటికి వెళ్ళిపోయాను నైట్. ఎందుకంటే నాకు కార్తీక మాసంలో నేను ఖచ్చితంగా దీపారాధన చేసుకుంటాను కాబట్టి దీపారాధన చేయడం కోసం అని చెప్పేసి నేను వెళ్ళిపోతాను అనమాట. అలా ప్రతి సంవత్సరం అయినా సరే నేను ఖచ్చితంగా సాయంత్రం పూట దీపారాధన చేయాలని ఒక గంట ముందే వెళ్ళిపోతాను. నార్మల్ టైంలో అయితే నేను 8ంటికి వెళ్తాను, కానీ ఈ టైంలో మాత్రం ఖచ్చితంగా నేను 7 గంటలకి వెళ్ళిపోతాను అనమాట. 7, 7:15 అయ్యేసరికి ఖచ్చితంగా వెళ్ళిపోతాను ఒక్కోసారి అట్లా. ఇంకా చూసారా, ఆ 2 హ్యాండ్స్ కుట్టడానికి నాకు ఎక్కువ టైం పట్టేసింది అనమాట. ఈ బ్లౌజ్ అదే ఇట్లాంటివి ఒక 2 బ్లౌజులు 3 బ్లౌజులు కొంచెం ఇబ్బంది ఎక్కువగా ఉందన్నమాట. మిగతా కొంచెం కొంచెం జాయింట్స్ అంటే హ్యాండ్స్ వరకే. ఈ బ్లౌజ్కి అయితే ఫ్రంట్ పార్ట్లో జాయింట్లు, అలాగే లాస్ట్లో కుట్టిన బ్లౌజ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి, అది కూడా అంతే. అసలు విపరీతమైన జాయింట్లు, క్లాత్ తక్కువ. సేపు పట్టికేమో శారీలో క్లాత్ వేసాను, అడిగి చెప్పాను తనకి, చెప్తే ఆ కస్టమర్ వచ్చేసి పర్లేదు వేసేయండి అన్నారు. అందుకని చెప్పేసి వేసేసాను. ఒక లైనింగ్ పీసులు మళ్ళీ దానికి 80 పాయింట్లు బ్లౌజ్ పీస్ ఇచ్చేసరికి అసలు సరిపోలేదండి. మళ్ళీ దానికోసం లైనింగ్లు ఎత్తుక్కోవడం అంటే టైం వేస్ట్ కూడా అయ్యింది. దానికి తోడు అంటే ఒక ముగ్గురు నలుగురు కస్టమర్లు కూడా వచ్చారు నా టైం తినడానికి. ఇంక వాళ్ళతో కూడా అంటే మరి కస్టమర్లు అయితే మంచి ఇదేం కాదండి, ఊరకే సో మీటింగ్ అనమాట అంతే. మనకు పనికి వచ్చే కస్టమర్లు కాదు, మీటింగ్ చేయడానికి వచ్చిన కస్టమర్లు అనమాట. అలా వచ్చి వాళ్ళు మా మీటింగ్ల వల్ల అదొక కొంత టైం వేస్ట్ అయింది. ఇలా చూడండి, 2 హ్యాండ్స్ అలా పెట్టేసి నీట్గా కటింగ్ అనేది చేసుకున్నాను. ఒకేసారి కట్ చేసుకుని నేను లోచంక అన్నీ తీసేస్తాను అనమాట ఇప్పుడే. అలా ఒకసారి హ్యాండ్ పొడుగు నేను కరెక్ట్ కొలతల మీద తీసుకుని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటాను. దీన్ని మళ్ళీ ఇలా మనం నీట్గా లెవెల్ చేసుకొని, ఎందుకంటే జాయింట్లు పడేటప్పుడు నీట్గా ఉండాలని అలా టెక్స్ట్లు పెట్టేసాను. ఇప్పుడు లోచంక అనేది తీసేస్తాను అనమాట చక్కగా. ఇదేనండి నా ప్రాసెస్. ఎప్పుడు కూడా అలాగ కరెక్ట్గా తీసేస్తాను అలా లోచంక. ఇంకెవరిని అడిగే పని లేకుండా నేను కొలతలు గట్రా ఏం వేయను, నేను ఎప్పుడు కూడా అలానే స్టిచ్ చేస్తాను. ఓకేనా? అలా హ్యాండ్ పార్ట్ అయిపోయింది. ఎంతసేపు పట్టిందో చూసారా? ఇప్పుడు చూడండి ఫ్రంట్ భాగాలు.
అలాగే డాట్స్ కూడా వేసుకుంటున్నాను సేప్కి, సారీ చెస్ట్కి నీట్గా చూడండి. అలా టక్స్లు పెట్టుకోండి, ఎందుకంటే మనం ముందే డాట్స్ అన్ని టక్స్లు పెట్టుకుని డ్రాయింగ్ చేసుకుని ఉన్నాం కాబట్టి కరెక్ట్గా అక్కడి నుంచి అలా స్టిచ్ చేసుకొని టక్స్లు పెట్టుకున్నాను అనమాట. ఈ బ్లౌజేనండి కొంచెం చూపించాను నేను. తర్వాత ఉన్న బ్లౌజులు మాత్రం కొంచెం ఒక్కొక్కటి అంటే ఒకటి కాజాలు ఉక్సులు కాజాలు వేసేది, ఒకటి జాయింట్ చేసేది, ఒకటి వచ్చేసరికి అట్లా ఒక్కొక్క పీసు ఒక్కొక్కలాగా అనేది మీకు చూపించాను అనమాట. చూడండి అలా అది సేఫ్ బెల్ట్ కోసం అనమాట. ఒక్కొక్క పీసే ఉన్నాయన్నమాట. దాన్నే అడ్జస్ట్మెంట్ చేసి దాచిపెట్టి దాచిపెట్టి స్టిచ్ చేశాను. ఒక బ్లౌజ్ అయినా కొంచెం చూపించాలి కదా అని నేను చూపిస్తున్నాను అనమాట. చెప్పాను కదా క్లాత్లు సేఫ్ బెల్ట్లు వాటికి వీటికి చాలా కావాల్సి వచ్చినాయి అనమాట. ఇప్పుడు అవే తీసుకొచ్చాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మంచి మోటివేషన్ వీడియో అనమాట. మీరు అసలు చూస్తే కదా మీకు తెలిసిద్ది. అసలు ఆ టైంలోనే మనం కుట్టినట్టయితే అస్సలు ఇంటికి వెళ్ళకుండా షాప్కి వెళ్ళి బాక్స్ పెట్టుకొని మనం వెళ్ళిపోతే మనం పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎంతవరకు కుట్టొచ్చో చూడండి. ఇప్పుడు మనం ఒక బ్లౌజ్ కుడితే 250, అలాంటివి మనం రోజుకి 10 బ్లౌజెస్ కుడితే దగ్గర దగ్గరగా అనకూడదు 2500 రూపాయలు వస్తాయండి. అంటే మనం కుడితే అంటే ఓపిక అలా అని ప్రతిరోజు మనిషికి సత్తా ఉండదండి. ఏ మనిషి అయినా సరే డల్ అవుతారు, పని అంత స్పీడ్గా చేయలేరు అనమాట. అలా మాట చెప్పడం అయితే తేలికేనండి, కానీ ఈరోజు ఉన్న హుషారు రేపు ఉండదు ఒక మనిషిలో. అప్పుడు ఏంటంటే అంత టైంకి మనం కుట్టాలంటే కుట్టలేమన్నమాట. అందుకని కొన్ని ఒక్కోసారి కుట్టచ్చు, ఒక్కోసారి కుట్టలేకపోవచ్చు కూడా. అలా చూడండి, అలా స్టిచ్ చేసేసి కట్ చేసేసాను. అలా నీట్గా సేఫ్ బెల్ట్ అని. ఇప్పుడు లైనింగ్ పార్ట్ మన వైపు పెట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మిషన్ వైపు పెట్టేసి ఈ రెండు అలా పెట్టేసి ఆ మధ్యలో ఫిల్ట్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేయాలి. రెండోది కూడా సేమ్ మెథడ్.
అలా నీట్గా. ఇప్పుడు ఇదిగోండి ఇంకొక బ్లౌజ్. ఆ బ్లౌజ్కి వచ్చేసరికి నేను అంటే ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్కటి చూపిస్తానని చెప్పాను కదా. ఇది ఉక్సులు పట్టి కాజాలు పట్టి అనమాట. అంటే నేను కుట్టానని మీకు నిదర్శనం తెలియడం కోసం నేను అలా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇది హెమ్మింగ్ పట్టి అదే సేప్ పల్టీలన్నీ రివర్స్ చేస్తున్నాను. అలా అలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసాను. ఇప్పుడు కాజాలు పట్టి, ఆ కాజాలు పెట్టి కూడా స్టిచ్ చేసేస్తాను. అలా చూడండి, ఇప్పుడు కాజాలు పట్టి అనేది వేసేస్తున్నాను. ఉక్సులు పట్టి కాజాలు పట్టి రెండు కూడా వేసుకోవాలి ఫస్ట్. అలా ఇవి రెండు సమానంగా పెట్టి చూసుకోవాలి. అలా ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ సోస్ జాయింట్ చేస్తున్నాను చూడండి. అలా ప్రతి బ్లౌజ్ కూడా అలా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి అలా నీట్గా. అయితే నాకు అప్పటికి మధ్యాహ్నానికి నాకు ఎన్ని బ్లౌజులు, 4 బ్లౌజులు అయ్యాయండి. అంటే ఒంటి గంట అయ్యేసరికి ఖచ్చితంగా ఒంటి గంట కల్లా 4 బ్లౌజులు. నేను ఎక్కింది 11, పావు తక్కువ 11 గంటలకు ఎక్కాను. అయితే ఒంటి గంట 5 నిమిషాలు ఏమయ్యింది. అంటే మళ్ళీ అన్నం వండాలని చెప్పి ఇంక నేను తొందర తొందరగా ఇంటికి వచ్చేసాను అనమాట. వచ్చేసి గబగబా వచ్చి అన్నం వండేసి బ్లౌజులు కుట్టేసి ఇచ్చేసి నేనైతే వెళ్ళిపోయాను అనమాట. అలా చిన్న చిన్న టక్స్లు పెట్టుకొని అలా చూడండి. ఇప్పుడు మెడ పీస్ అనమాట. ఇలా ఫోల్డ్ చేసి అలా చక్కగా స్టిచ్ చేసుకోండి. చూడండి, అలా మెడ పీస్ అనేది జాయింట్ చేస్తాను దీన్ని. ఒక్కొక్క దానికి కొంచెం కొంచెమే చూపిస్తున్నానండి, వేరే వేరే ఎక్కువ ఎక్కువ అయితే నేను చూపించట్లేదు. అలా స్టిచ్ చేసేసాను.
అలా కట్ చేస్తే మెడ పీస్ అనేది తీసేయాలన్నమాట నీట్గా. నాకు అలా తీసేస్తే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసరికి 4 బ్లౌజులు అయ్యాయి అనమాట. చూడండి, ఆ 4 బ్లౌజులు మీకు చూపిస్తాను. 1, 2, 3, అదొకటి. 4 బ్లౌజులు కుట్టేసి మధ్యాహ్నం భోజనంకి వెళ్తున్నాను. అప్పుడు 1:05 అయింది. ఓకేనా? అలా భోజనానికి వెళ్ళి వచ్చాక చూడండి 3 అయింది నేను వచ్చేసరికి అనమాట. 10 నిమిషాలు 5 నిమిషాలు తక్కువ 3 అయ్యింది. వచ్చాను, మళ్ళీ మిషన్ ఎక్కాను అనమాట. ఇంకా నాకు ఎన్ని మిగిలాయి నా టార్గెట్కి 3 బ్లౌజులు మిగిలాయి. అంటే నేను 2 గంటలు టైం వేస్ట్ అనేది ఇంటికాడ చేసి వచ్చాను అనమాట. టైం వేస్ట్ అంటే కొంచెం అలా ఇది క్లాత్ ఏమైందంటే నేను గమ్ముతో అతికాను కదా, ఇది ముడతలు వచ్చేసింది అనమాట. మళ్ళీ ఇదంతా కూడా ఇదైపోయింది. అందుకని చెప్పి మళ్ళీ తీసి నేను స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. అయితే అలా స్టిచ్ చేసేసరికి ఏమైందంటే క్లాత్ అనేది కొంచెం నాకు ఎక్స్ట్రాగా ఇప్పుడు అది కట్ చేశాను చూసారా, అది అసలు యాక్చువల్గా కట్ చేయకూడదు అనమాట. అయితే అది మిస్టేక్ జరిగింది ఫ్రెండ్. అయితే ఆ మిస్టేక్ కూడా నేను మీతో షేర్ చేయాలని నేనైతే అది మీకు స్క్రిప్ట్ చేయలేదు, చూపించాను అనమాట. చూడండి, అప్పుడు కింద వైపుకి వచ్చేసరికి నాకు ఒక లైనింగ్ తగ్గిపోయింది. ఇంకా అప్పుడు ఏం చేయాలి, ముడత వస్తుంది. అప్పుడు మళ్ళీ ఇప్పదీసి మళ్ళీ కుట్టాను అనమాట. అదొక టైం వేస్ట్ అయింది. ఎందుకంటే మనకి ఇలాంటి సిల్క్ క్లాత్లు ఏంటంటే సడన్గా మనకి ప్రాబ్లం అనేది చేస్తాయి అన్నమాట, చెప్పలేము. ఇప్పుడు ఆ బ్లౌజ్ అయితే క్లియర్ అయిపోయింది. అలాగే ఇంకో నెక్స్ట్ రెండో బ్లౌజులు ఇది కూడా, అంటే దీంతో ఆరో బ్లౌజ్ అనమాట. ఈ ఆరో బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. అయితే ఈ బ్లౌజులు 6 బ్లౌజులు అయ్యేసరికి నాకు దగ్గర దగ్గరగా 5:15 నిమిషాలు అయ్యిందండి. అంటే నేను మళ్ళీ వచ్చినాక ఈ 3 బ్లౌజులు ఎంతలో కుట్టాను, 3ంటికి ఎక్కాను, 3, 4:30, 5లో 5కి 5కి 5ంటికల్లా అయిపోయినాయి అనమాట ఈ 3 బ్లౌజులు. 5:10 నిమిషాలు 5:15 అయిందిలేండి. మధ్యలో నేను చెప్పాను కదా కస్టమర్లు వచ్చారు, వాళ్ళు డిస్టర్బ్ చేశారు. తర్వాత ఒక ఇద్దరు కస్టమర్లు బట్టలు తెచ్చారు, అవన్నీ తీసుకొని వాళ్ళకి చెప్పేసి ఏం మోడల్ ఏంటి అనేది. మళ్ళీ తర్వాత వచ్చేసరికి ఇంకెవరో వచ్చారు. అప్పుడు వాళ్ళు కూడా వచ్చినప్పుడు కూడా వాళ్ళతో కూడా మాట్లాడి పంపించి, ఒక అమ్మాయి వచ్చిందనమాట, నెక్ ఏదో డిజైన్ కావాలని, ఆ అమ్మాయితో కూడా మాట్లాడి పంపించి మళ్ళీ ఈ బ్లౌజులన్నీ స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. అలా నీట్గా అలా స్టిచ్ చేసుకొని చూడండి, ప్రతి పీస్ అనేది కూడా మనకి చిన్నది అయిపోయినాయి అనమాట.
రామ నామ
ఇదిగోండి, ఇప్పుడైతే బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. చూడండి, 2, 3, 4, 5, 6, ఇంకోటి గ్రీన్ కలర్ది, 7 బ్లౌజులు అనమాట. చూసారా, నాకు దగ్గర దగ్గరగా నేను 11 గంటలకు ఎక్కాను. మధ్యలో 1 గంటకు భోజనానికి వెళ్ళాను. మళ్ళీ 3ంటికి వచ్చి మిషన్ ఎక్కాను. 5:15 కల్లా ఆ ఉన్న 3 బ్లౌజులు కూడా స్టిచ్ చేసేసాను. మొత్తం నేను 7 బ్లౌజులు స్టిచ్ చేశాను. తర్వాత ఒక లాంగ్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. చూసారా, 7ంటికి ఇంటికి వెళ్ళి.